ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ మాసంలో ఈ 4 రోజులు అప్రమత్తంగా ఉండాలి. మీరు 20, 21, 22, 23 తేదీల్లో వృషభ రాశి వారి జాతకులు ఏ మాత్రం పొరపాటుగా ఉన్నా కూడాను మీ జీవితాన్నే మీరు పణంగా పెట్టాల్సి వస్తుంది. ఇది జ్యోతిష పండితులు హెచ్చరిస్తున్న మాట కనుక మీరు అప్రమత్తంగా ఉంటూ ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ దేవతా ఆరాధన చేయండి. లేకపోతే మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. ఒక్కసారి ఈ వీడియో చూడండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవము, ఇది గ్రహించండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఏప్రిల్ మాసంలో 20, 21, 22, 23 తేదీల్లో తస్మాత్ జాగ్రత్త. జాగ్రత్తలతో పాటుగా కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఈ యొక్క శుభవార్తలు ఏ దిక్కు నుంచైనా మీకు కలగవచ్చును. ఆ యొక్క వార్తలు విన్నప్పటి నుంచి మీ మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారు. ఈ రాశి జాతకుల నైజం గురించి మనం తెలుసుకోవాలి. పరోపకారులు, ఎదుటి వారి కష్టాన్ని చూసి చలించిపోయే తత్వం కలిగిన వ్యక్తులు. మాట సాయం మాత్రమే కాదండి, ధన సాయం కూడా చేయగలిగిన నేర్పరులు. తెలివి, బుద్ధి కుశలత ఎక్కువగా ఉంటుంది ఈ రాశి జాతకులకు. ఏదైనా అనుకుంటే అనుకున్న పనిని పూర్తి చేసేంత వరకు కూడాను నిద్రించని మనస్తత్వం వీరిది. ఇతరుల యొక్క కష్టంతో పాటుగా వారిని పైకి తేవాలి అనే తపన ఉంటుంది. వారు స్నేహితులైనా, బంధువులైనా, కుటుంబ సభ్యులైనా వీరితో పాటుగా వారు కూడా రాణించాలి అనే తత్వం ఉంటుంది తప్పితే ఎదుటి వారిని మోసగించాలని, వారి వద్ద నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి అనే తత్వము ఈ రాశి జాతకులది అస్సలు కాదండి. వీరిని ఎక్కువగా అందరూ మోసం చేయడానికి గల ప్రధాన కారణం కూడా ఇదే అవుతుంది. మేలు చేసిన వ్యక్తులను వీరు ఎక్కువగా గుర్తుంచుకుంటారు. కానీ వీరి ద్వారా మేలు పొందిన వ్యక్తులు వీరిని గుర్తుంచుకోకపోవడం మాత్రమే కాకుండా వీరిని అబాసుపాలు చేస్తారు, కష్టాల్లోకి నెట్టేస్తారు, సమయం చూసుకుని కాచుకు కూర్చుంటారు. అది శత్రువులు కావచ్చు, మిత్రుల రూపంలో ఉన్న శత్రువులు కావచ్చు. శత్రువులు ఎక్కువగానే ఉంటారు. 10 మందిలో వీరికి 9 మంది స్నేహితులు ఉండొచ్చు. కానీ ఆ ఒకే ఒక శత్రువు వీరిని అణచివేయడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అయితే ఈ రాశి జాతకులు ఈ 4 తిథుల్లో లక్ష్యానికి వడివడిగా ముందుకు అడుగులు వేయబోతున్నారు. కానీ చేసే పనిని, మీరు అనుకున్న పనిని, మీరు అనుకున్న ఆలోచనలను ఎవ్వరికీ చెప్పకూడదు. ఇక నుంచి మీరు ఏం చేయాలంటే మీరు చేయబోతున్న విషయం గురించి ఎవ్వరి వద్ద చర్చించకూడదు. ఇలా చర్చించడం వలనే రావాల్సిన అవకాశాలు చేజారిపోతున్నాయి. ఇలా చర్చించడం వలనే నరదృష్టి అధికమైపోతుంది. ఇలా చర్చించడం వలనే అనుకున్న పని ముందుకు సాగక నిరాశ, మానసిక అశాంతి మీలో చెలరేగిపోతుంది. ఇక నుంచి ఈ జాగ్రత్తలు పాటించండి. మీరు అందరూ మనవారే అనుకుంటారు, కానీ ఎదుటివారు అలా అనుకోవాలని లేదు కదండి. ఒక్కసారి ఇలా కూడా ఆలోచించండి. అయితే ఈ 4 రోజుల్లో మీరు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగండి. ఉద్యోగమైనా, వృత్తి అయినా, కళారంగమైనా, రాజకీయ రంగమైనా మీ పనులను ఎదుటి వ్యక్తులకు అప్పగించొద్దు. మీ బాధ్యత మీరు పూర్తిగా నెరవేర్చండి. 1కి 2 సార్లు ఆ పని పూర్తి అయ్యిందా లేదా, ఇంకా ఏదైనా ఆ పని పూర్తి కాకుండా మిగిలిపోయిందా, ఇటువంటివి కూడా అన్ని మీరే దగ్గరుండి చూసుకోండి. అలాగే పనులు కాస్త నిదానంగా అయినా మీరే పూర్తి చేసే ప్రయత్నం చేస్తే సంఘంలో గౌరవ ప్రఖ్యాతలు పెరుగుతాయి అన్నమాట. అలాగే ప్రతి ఒక్కరూ కూడా భవిష్యత్తు గురించి కొన్ని కలలు కంటుంటారు. అయితే ఈ రాశి జాతకులకు ఒక కల తీరిందంటే ఇంకొక కలను లక్ష్యంగా పెట్టుకోవడం అలవాటుగా ఉంటుంది. అయితే మీ యొక్క ప్రస్తుత లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్య సాధన దిశగా మీరు వేసే అడుగులు ఫలించబోతున్నాయి. విద్యారంగంలో ఉన్న వారికి ఉత్తమ ఫలితాలు దక్కబోతున్నాయి. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి ఉన్న అడ్డంకులు తీరబోతున్నాయి. అలాగే ఉద్యోగపరంగా పై అధికారుల మన్ననలు పొందుకోవడానికి చేసే కృషి ఫలిస్తుంది. వ్యాపారంలో అధిక ధన లాభం కనిపిస్తుంది. గత పెట్టుబడుల రీత్యా లాభాన్ని పొందుకోబోతున్నారు. ఇలా ఈ రాశి జాతకులు ఈ 4 రోజుల్లో నెమ్మదిగా జరిగిన మీ పనులన్నీ చక్కగా సాగిపోతాయి. అయితే ఇద్దరు వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఒక స్త్రీ, ఒక పురుషుడు. మీరు ఈ 4 రోజుల్లో మీకు దూరమైన వారు తిరిగి వస్తే గనక వారి విషయంలో అప్రమత్తంగా ఉండండి. వారు ఏ సాయం అడిగినా తోసిపుచ్చే ప్రయత్నం చేయండి, లేకపోతే వాయిదా వేసే ప్రయత్నం చేయండి. మీకు ఉన్న తత్వం రీత్యా వారికి ఏది అడిగితే అది ఇచ్చే ప్రయత్నం చేస్తే మీరు భారీ ధన నష్టం మాత్రమే కాకుండా కుటుంబంలో కూడా మీరు తగిన గుర్తింపుని పోగొట్టుకుంటారు. వారి వలన ఇదివరకు కూడా నష్టపోయారు. మళ్లీ మళ్లీ నష్టపోవడం వలన మీ యొక్క జీవితం మీద ఇది పెను ప్రభావాన్ని చూపిస్తుంది. వారు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కావున వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి.
ఏ నిర్ణయమైనా సొంతంగా తీసుకోవద్దు. నిత్యం శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. అలాగే ప్రతి సోమవారం నాడు కూడాను మీరు శివాలయానికి వెళ్లి శివుణ్ణి దర్శించుకుని స్తోమతకు తగ్గట్లుగా పరమశివునికి అభిషేకం చేయించి పేదవారికి ఏదేని దాన ధర్మాలు చేయండి. వస్తు రూపంలో, వస్తువు రూపంలో లేదా వస్త్ర రూపంలో లేదా తినడానికి ఏదైనా ఆహార పదార్థాలను కానీ అందించే ప్రయత్నం చేస్తే గనక మీ కష్టాల నుండి పరమశివుడు తప్పక మిమ్మల్ని బయటపడేస్తాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank.